మంత్రులు సార్ ఒక్కసారి నా ముర ఆలకించండి ఎందుకంటే మనమంతా రాకెట్ యుగంలో ఉండి టెక్ హైటెక్ గురించి మాట్లాడతామంటే ఆదోణిలో అత్యవసరంగా నాకు అన్ని వార్డుల్లో టౌన్లో నలభై రెండు వార్డుల్లో నలభై మూడు గ్రామాల్లో నాకు కావాల్సింది మరుగుదొడ్డు సార్ ఎంత భయంకరంగా ఉందంటే సార్ మీరు ఊహించలేరు నేను ఏ గ్రామానికి వెళ్ళినా టౌన్లో కూడా ఏ వార్డుకి వెళ్ళినా సరే ఆడవాళ్ళు నన్ను అడిగేదన్న మరుగుదొడ్లు కట్టించన్న చాలా నా చేదిలేదు దండం పెడతారు సార్ ఎంత భయంకరంటే మనము హైటెక్ గురించి మాట్లాడతాము టెక్నాలజీ గురించి మాట్లాడతాము ఇంత ముందుకు వెళ్ళిపోతున్నామని మాట్లాడతాం కానీ ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కనీసపు మరుగుదొడ్లు ఇప్పించలేని దుస్థితిలో ఉన్నాను దానివల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి అంటే చాలా దారుణం అండి ఎక్కడో పొలాల్లోకి పోవాలా పాములు ఉంటున్నాయి అసలు కింద పడతా ఉన్నారు అసలు ఆరోగ్య సమస్యలు వస్తా ఉన్నాయి మహిళలు తలెత్తుకోలేకన్నారు ఆత్మ గౌరవానికి సంబంధించిన సమస్య దానికోసం ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వండి సార్ నేను మరుగుదొడ్లు ఇస్తే అదే హైయెస్ట్ ప్రయారిటీగా ఆడవాళ్ళని ఏమనట్లా నాకు అది కావాలి ఇది కావాలి గొంతెమ్మ కూర కూడా కొరట్లేదండి ఆడవాళ్ళ ఆత్మగౌరవం సమస్య సార్ ఎస్సీ గారు కొత్త ఉన్నాయి కదా ఇదివరకు లాస్ట్ టైం నైన్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్ త్రీ థౌజండ్ ఇస్తే ట్వెల్వ్ థౌసండ్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి కట్టేవాళ్ళం అప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టుగా మా జిల్లా వస్తే అప్పుడు డిక్లేర్ చేశారు దాంతో మరి కొత్తగా లేవు ఇప్పుడు వాటి పొజిషన్ ఏంటి ఇప్పుడు మనం అట్లా స్కీమ్స్ సర్వే చేసి కొత్త కదా కొన్ని సార్ శాంక్షన్స్ ఆధార్ లో సర్వే అయిందా ఎన్ని చేశారు ఆధార్ లో సార్ అది అబ్బాయి అయితే మనం ఇవ్వలేము సార్ సార్ నేను రూరల్ ఇవ్వండి నలభై మూడు గ్రామాల్లో ఇవ్వండి సార్ అలాగే సార్ కదా ఒక్కటంటే ఒక నేను ఇది రిపీటెడ్ చెప్తా ఉన్నాను ఒక్క మరుగుదొడ్డు గట్ల ఎనిమిది నెలలు అయింది సార్ ఇది ఏమిటి అన్యాయం చాలా కష్టం సార్ ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది దయచేసి నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి ఇంజనీర్ గారు నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి తప్పనిసరిగా వెంటనే మరుగుదొడ్లు శాంక్షన్ చేయండి కమ్యూనిటీ